చెప్పు.
చూడు.
చెప్పు.
పోయి టపాసులు పేలుద్దాం. డమ్ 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 పేలుద్దాం.
ప్రియా.
Hey, hi, hello, welcome back to our channel PoojithaBhupal. ఇవాళ మా పెదనాన్న ఇంటి గృహప్రవేశం అనమాట. సో నా వీడియోస్ డైలీ వాచ్ చేసే వాళ్ళకైతే ఒక ఐడియా ఉంటుంది. 1 ఇయర్ బ్యాక్ అయితే మా ఇంటి పక్కనే మా పెదనాన్న హౌస్ కదా, అక్కడ అంతా కూడా హౌస్ డెమాలిష్ చేసి భూమి పూజ చేసి అండ్ ఇల్లు అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడు ఇలా అన్ని వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. ఫైనలీ ఇవాళ housewarming ceremony అనమాట. మార్నింగ్ 4, 4:30 ఆ టైంలో పాలైతే పొంగించేశారు. ఇప్పుడు ఏంటంటే హోమం లోపల హోమం అయితే స్టార్ట్ అయిందనమాట. సో హోమంకి ఇంకా అందరు రెడీ అయ్యి, పిల్లలు ఉంటే తెలిసిందే కదా, మనం ఎర్లీ మార్నింగ్ లేచి వెళ్ళడం అంటే కుదరదు. ఇంకా హోమానికి అయితే అటెండ్ అయ్యాం. లోపల హోమం జరుగుతూ ఉందన్నమాట. సో చెప్పాను కదా, ఎర్లీ మార్నింగ్ 4, 4:30 ఆ టైంలో గృహప్రవేశం అయిపోయింది. పాలు కూడా పొంగించేశారు. ఇప్పుడు టైం 8 అలా అయిందనమాట. లోపల హోమం జరుగుతుంది. హోమంకి అయితే మేము జాయిన్ అయిపోయాం. పిల్లలందరినీ రెడీ చేసుకొని వచ్చేసి హోమం అయిపోయాక మళ్ళీ బ్రేక్ఫాస్ట్ కొంచెం గ్యాప్ అనమాట, ఒక 1 అవర్ అలా. దాని తర్వాత మళ్ళీ సత్యనారాయణ వ్రతం కూడా ఉందన్నమాట. కంటిన్యూగా హోమం సత్యనారాయణ వ్రతం చేస్తే వచ్చిన వాళ్ళకు కూడా కొంచెం ఇబ్బంది ఉంటుంది, బ్రేక్ఫాస్ట్ టైం కదా అని చెప్పి. ఇంకా హోమంకి అయితే కాసేపు కూర్చున్నాము. పిల్లలు అస్సలు ముడిగా ఉన్నారనమాట. వాళ్ళకి ఇలాంటి ఫంక్షన్స్ నచ్చవు, పిల్లలందరినీ బయట వదిలేయాలంట. ఓకే, ఒక 5 మినిట్స్ అన్న లోపల కూర్చోండి అని కూర్చోబెట్టాము. సో హోమం తర్వాత చెప్పాను కదా, బ్రేక్ఫాస్ట్కి కొంచెం 1 అవర్ అలా బ్రేక్ అనమాట. సో మీరే ఒరిజినల్ వాయిస్తో చూసేయండి మా వ్లాగ్ ఎలా ఉందో. అండ్ ఎండ్ వరకు చూసి మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ చేయండి. అండ్ హౌస్ టూర్ కూడా నేను ఫర్దర్ వీడియోస్లో నెక్స్ట్ నా వీడియో ఈ హోమ్ టూరే అనమాట. ఎంతమంది ఆ హోమ్ టూర్ కోసం వెయిట్ చేస్తున్నారో కమెంట్ చేయండి. నేనైతే ఈగర్గా వెయిట్ చేస్తున్నా. సో వాచ్ చేసేయండి. బాగా.
ఓం వాం ఏం రోం రం లం వం శం షం సత్యనారాయణ మహామంత్రస్య ఓం సత్యనారాయణ స్వామి నమః ధ్యాయామి. సత్యనారాయణ స్వామి నమః ధ్యాయామి. ధ్యానం సమర్పయామి. ఓం సత్యనారాయణ స్వామి నమః ధ్యాయామి. ధ్యానం సమర్పయామి. ఓం సత్యనారాయణ స్వామి నమః ఆవాహయామి. ఓం సత్యనారాయణ స్వామి నమః రత్నసింహాసనం సమర్పయామి. ఓం సత్యనారాయణ స్వామి నమః పాద్యో పాద్యం పాద్యం సమర్పయామి.
ఒకటి.
ఎవరు?
నీరజ్, నాకు సింగిల్ ఫోటో the Neeraj.
బండి బీగాలు, కారు బీగాలు జేబులో ఉన్నాయి. అమ్మమ్మ చెప్పు.
జై నాన్న.
సరే సరే, వచ్చేస్తానా? అర్ధ గంట గంట వచ్చేస్తుంది.
ఏంది? ఏం కావాలా? ఏం కావాలా? రా నాన్న. రా కుషా. దిగేదానికి ట్రై చేస్తాను, కూర్చో చేస్తాను. ఏడికి రా?
అరే నీకు చెప్పులు ఇలా రా.
కాలు కలిపోతాయా?
బాబాయ్ అంటాడు బాబాయ్. నేను నేను కనిపించినానా?
ఏం కావాలన్నా?
సత్యనారాయణ స్వామి వ్రతం కూడా కంప్లీట్ అయిపోయింది. సో పూజ జరిగేటప్పుడు వ్లాగ్ ఏం క్యాప్చర్ చేయలేదు, లైవ్ పెట్టేశాను అనమాట. సో ఈ వ్రతం వింటే మంచిది అని చెప్పి నేను అక్కడ కూర్చొని లైవ్ పెట్టేశాను. మనకి ఏమైనా చూసే వాళ్ళకి కూడా మంచిదే కదా చూస్తే, I mean story వింటే అని చెప్పి సత్యనారాయణ స్వామి వ్రతం అంతా కూడా లైవ్లో పెట్టాను. కావాలంటే మీరు చూడాలి అనుకుంటే ఒకసారి చూడండి. అండ్ దీని కంటిన్యూస్ లంచ్ అయితే ఉంది, ఇంకా లంచ్ కూడా నేను క్యాప్చర్ చేయలేదు. ఇంకా హోమ్ టూర్ కోసం.